పూల మొక్కకు మంచి దిగుబడి మరియు మంచి పుష్పించే అవకాశం కోసం నేను APKSని అడిగాను. వారు నాకు Abimaan మరియు FL77 అనే రెండు మందులను సిఫార్సు చేశారు. ఈ మందు ఇచ్చిన తర్వాత నేను మునుపటి కంటే మెరుగైన పెరుగుదలను చూశాను. అది 20 నుండి 30 కిలోలు మాత్రమే ఉండేది. FL77 ఉపయోగించిన తర్వాత నేను మరింత మార్పు గమనించాను. పూల బరువులో మార్పు. ఆరెంజ్ రంగు చామంతి పువ్వు పసుపు రంగు చామంతి కంటే ఖరీదైనది. హలో, నా పేరు ప్రభాకరన్. నేను చెంగల్పట్టు జిల్లా నుండి వచ్చాను. నేను 10 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. నేను 10 సెంట్ వద్ద వంకాయ, 10 సెంట్ వద్ద చిల్లీ, 10 సెంట్ వద్ద సెలోసియా పువ్వు మరియు 40 సెంట్ వద్ద చామంతి పువ్వును నాటాను. వర్షం పడుతున్నందున నేను ఎటువంటి ఎరువులు వేయలేకపోయాను మరియు తెగుళ్ల బెడద ఎక్కువగా ఉంది. వర్షం ఆగిపోయిన తర్వాత నేను దానిని మళ్లీ జాగ్రత్తగా చూసుకుంటాను. పూల మొక్కకు మంచి దిగుబడి మరియు మంచి పుష్పించే అవకాశం కోసం నేను APKSని అడిగాను. వారు నాకు Abimaan మరియు FL77 అనే రెండు మందులను సిఫార్సు చేశారు. తర్వాత నేను ఈ మందులు కొనుక్కుని వాడాను. నా దగ్గర 40 సెంట్లలో ఒక పూల మొక్క ఉంది. ఆరెంజ్ చామంతి, మరొక పసుపు చామంతి పువ్వు. నేను ప్రతిరోజూ 50 కిలోల పువ్వులు కోస్తాను. నేను ప్రతిరోజు దానికి నీరు పోస్తాను. ఈ FL77 ఉపయోగించినప్పటి నుండి పువ్వుల పెరుగుదల బాగానే ఉంది. తెగుళ్ల ఉధృతి తగ్గింది మరియు పసుపు చామంతి పూల మొక్క 30 పువ్వుల చొప్పున వికసించింది. దీనిని సులభంగా కోయవచ్చు. నాకు ఈ పసుపు చామంతి పువ్వు నుండి మంచి అమ్మకాలు లభిస్తాయి. నేను 40 నుండి 50 కిలోల వరకు మార్కెటింగ్ చేస్తాను. ఈ Abimaan మరియు FL77తో నాకు మునుపటి కంటే మెరుగైన పెరుగుదల మరియు ఎక్కువ అమ్మకాలు వచ్చాయి. దీని కారణంగా నేను సంతోషంగా మరియు సంతృప్తిగా ఉన్నాను. నారింజ చామంతి పువ్వు ప్రారంభంలో పెద్దగా వికసిస్తుంది, కానీ 2 నుండి 3 కోతల తర్వాత ఈ పువ్వులు చిన్నవిగా మారినాయి. తదనుగుణంగా అమ్మకాలు తక్కువగా ఉంటాయి. నారింజ చామంతి పువ్వు పసుపు చామంతి పువ్వు కంటే తక్కువగా పెరుగుతుంది మరియు తక్కువ అమ్మకాలు వస్తాయి. అయితే ఆరెంజ్ చామంతి పువ్వు ధర పసుపు చామంతి పువ్వు కంటే ఎక్కువ. నేను 300 మిల్లీ లీటర్లు అభిమాన్ను 15 లీటర్ల నీటిలో కలుపుతాను. నేను సాయంత్రం 3 గంటల తర్వాత మాత్రమే FL77 పిచికారీ చేస్తాను. ఎందుకంటే కీటకాలు సాయంత్రం మాత్రమే పువ్వులపై దాడి చేస్తాయి. కాబట్టి ఆ సమయంలో FL77 పిచికారీ చేయడం ఉత్తమం. ఇప్పుడు నాకు 20 కిలోల ఆరెంజ్ చామంతి పువ్వులు మరియు 50 కిలోల పసుపు చామంతి పువ్వులు లభిస్తాయి. ఇంతకు ముందు నేను ఇంత బరువు పెరిగిన పువ్వులు మునుపెప్పుడు చూడలేదు.